అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 ఉగాది రాశి ఫలాల్ని మనం తెలుసుకోబోతున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, శివయ్య అనుగ్రహం వల్ల సింహరాశి వారు వందేళ్ళు ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లి వారి ఒక జీవితంలో కోల్పోయిన ప్రతి ఒక్కటి తిరిగి రావాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం సింహరాశి వారి జాతకం మారబోతుంది. అదృష్ట ఫలితాల్ని రాబట్టబోతున్నారు. 100% ఇలాగే జరగబోతుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపార సమస్యల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ లక్ష్మణరాజు గారు ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చేతబడి సమస్యలు, సంతానం దొరక ఇబ్బంది పడే వారికి, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో ఎదుగుదల లేని వారికి గుప్త నిధులు తీయబడును. ఏ సమస్యకైనా 100కు 100% పరిష్కారం ఈ గురువు గారు చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఇబ్బంది పడుతున్నట్లయితే ఆఖరి ప్రయత్నాన్ని ఈ గురువు గారిని సంప్రదించండి. ఉగాది అనేది తెలుగువారి కొత్త సంవత్సరము. ఈ యొక్క కొత్త సంవత్సరంలో వారి జాతకం ఎలా ఉండబోతుంది, వారి యొక్క రాశి ఎలా ఉండబోతుంది, ఎలాంటి వెలుగులు అనేది వారి జీవితంలో కనబడతాయి అనేటిది ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు సింహరాశి వారు. అయితే మరి సింహరాశి వారి జాతకం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. సింహరాశి వారికి అద్భుతం జరగబోతుంది. 100% అద్భుతమైన ఫలితాలే రాబోతున్నాయి. కానీ కొన్ని విషయాల్లో వీరు జాగ్రత్త తీసుకోకపోతే చాలా కోల్పోవాల్సి వస్తుంది. సింహరాశి వారికి ముఖ్యంగా మొదటి విషయం చూసుకున్నట్టయితే వారు చాలా తెలివిగా ఉంటారు. వారి ఒక ఆలోచన బాగా పెరుగుతుంది. చెడు స్నేహాలు, చెడు ఆలోచనలు పక్కన పెట్టి వారి ఒక లక్ష్యానికి దూసుకు వెళ్ళిపోతూ ఉంటారు. చాలా కష్టపడి శ్రమించడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అయితే గతంలో లేనట్టుగా వారి యొక్క ప్రవర్తన చాలా అద్భుతంగా పూర్తిగా మారిపోతుంది. మొదటగా వీరి పెళ్లి గురించి చూసుకున్నట్లు అయితే సింహరాశిలో ఉండే ఆడవారు కానీ మగవారు కానీ పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడే వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. వారు ఎన్నేళ్ళు కష్టపడి ఎదురు చూసిన దానికి వారికి మంచి మంచి సంబంధాలు కలిగే అవకాశం కనబడుతుంది. అలాగే పెళ్ళైన తర్వాత గొడవలు, బాధలు పడుతూ ఇబ్బంది పడుతున్న వారికి, మానసికంగా ఒత్తిడికి గురైన వారికి కోర్టు సమస్యలతో నలిగిపోతున్న వారికి ఎంతో చక్కటి ఉపశమనం కలగబోతుంది. అలాగే వారి భార్యాభర్తలు మళ్ళీ కలిసి జీవిస్తారు. అలాగే భార్యాభర్తల్లో కూడా ఎక్కువగా కష్టాలు, బాధలు, ఇబ్బందులు పడుతూ సతమతమవుతున్న వారు కూడా వారి యొక్క భార్యాభర్తలు మళ్ళీ ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం, మళ్ళీ వారు ప్రేమగా, ఆప్యాయతగా, అనురాగాలతో యథాస్థానముగా జీవిస్తూ ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో చూసుకున్నట్లు అయితే ప్రేమించి విడిపోయి, విడిపోయిన వాళ్ళు తిరిగి దక్కక ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మానసికంగా కుంగిపోయి నిద్రలేక ఆహారం తినక తమ జీవితాన్ని నాశనం చేసుకున్నటువంటి వారికి వారి ఒక ప్రేమించిన వాళ్ళు మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి ఉగాది నుంచి రాబోతున్నారు. కాబట్టి ఇది మీకు చాలా పెద్ద శుభవార్త. అలాగే మీరు ఎవరినైనా వన్ సైడ్ లవ్ చేస్తున్నట్లయితే 100% మీ ప్రేమను అవతల వాళ్లకు చెప్పండి. లేదంటే మీకు మీరు ప్రేమించినటువంటి వాళ్ళు చేజారిపోయేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఉద్యోగాలు లేక బాధపడుతూ మీరు ఇంతే, మీ జీవితం ఇంతేనా అని అవమానించిన వాళ్ళ ముందు మీరు తలెత్తుకొని తిరిగేలాగా మీరు జీవించబోతున్నారు. చక్కటి ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే నిరుద్యోగులు లేదా చదువు లేనటువంటి వాళ్ళు కూడా ఈ రాశిలో వ్యాపారాలలో చాలా ముందుకు వెళ్తారు, కొత్త వ్యాపారాలు పెడతారు. అలాగే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి చాలా మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఈ గుర్తింపు ద్వారా మీరు చాలామంది అడుగు వేస్తారు. చాలా చక్కగా వీరి జీవితంలో ముందుకు వెళ్తారు. జనాకర్షణ అనేది చాలా ప్రధానం. అలాంటి జనాలలోకి వ్యాపారం దూసుకు వెళ్తుంది. మౌత్ టాక్తో నెంబర్ 1 స్థాయికి ఎదుగుతారు. వ్యాపారుల నుంచి పై స్థాయి వరకు అందరికీ వ్యాపారం అయితే బాగా కలిసి వస్తుంది. ఉద్యోగాల పరంగా చూసుకున్నట్లు అయితే గతంలో ఉద్యోగాల్లో ఉంటూ వారి యొక్క పరిస్థితి ప్రభావం వల్ల ఏదైనా కారణం వల్ల వారికి ఇష్టం లేని ఉద్యోగం చేయడం లేదా వాళ్ళు చదువు తగ్గట్టు ఉద్యోగాలు ఏదో చేయడం లాంటివి చేస్తారు. గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రమోషన్ల కోసం పోరాడే వాళ్ళకి ఖచ్చితంగా ప్రమోషన్లు వస్తాయి. ఇది చాలా పెద్ద శుభవార్త. అలాగే వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. గతంలో చేసినటువంటి అప్పులన్నీ తీరుతాయి. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వారు కూడా ఆటో డ్రైవర్ కానీ, కార్ డ్రైవర్ కానీ, లారీ బస్సు డ్రైవర్లు కూడా నూతనంగా వారు సొంత వాహనాలు తీసుకోవాలన్న వారికి కల నెరవేరుతుంది. తద్వారా వీరు చాలా సంతోషంగా ఉంటారు.
కార్మికులకి, పనిచేసేటువంటి వాళ్ళు కూడా వారి యొక్క కష్టానికి ఫలితం అనేది ఉంటుంది. చేతి నిండా పని దొరికి చాలా చక్కగా, ఆరోగ్యంగా, సంతోషంగా వీరి జీవితం ముందుకు వెళ్తుంది. రైతులు కూడా రెండింతలు పంట లాభం అనేది కలుగుతుంది. వీరి గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకుంటారు. ఇల్లు, వాహనం, స్థలాలు, ప్లాట్లు అనేది కొంటూ ఉంటారు.